అస్సలు ఆగదు. Pawan Kalyan ఫ్యాన్స్ ముందు ఏది ఆగదు. ఖచ్చితంగా వాళ్ళైనా రీఓపెన్ చేపిస్తారు. ఏదో ఒక ధర్నా చేసినా మొత్తానికి ఓపెన్ అయితే సక్సెస్ పక్కా.
అంటే ఇప్పుడు కొంతమంది తొడగొట్టి మరి ఖచ్చితంగా సినిమా ఆడినా కూడా మేము ఫ్లాప్ చేస్తాము, వెళ్ళినా కూడా వెళ్ళనివ్వము అనే విధంగా కొంతమంది అంటున్నారు.
ఓకే.
సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
పవన్ ఫ్యాన్స్ ముందు ఈ ప్రభంజనం ముందు ఎవరున్నా కానీ సరే కొట్టకపోవడమే కానీ ఇంకా ఖచ్చితంగా నిలుస్తుంది.
అంటే ఇప్పుడు ఇంతవరకు ఆయన చూసిన సినిమాలు అన్ని కూడా డిఫరెంట్. ఇది ఒక పీరియాటిక్ డ్రామా లాగా, అంటే మన ఫ్రీడమ్ ఫైటర్ ఒక జీవిత చరిత్ర లాగా తీస్తున్నారు.
ఓకే.
సో ఆయన లుక్స్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, మీకు ఎట్లా అనిపిస్తుంది Hari Hara Veera Mallu?
ఇది అంటే ఇది చరిత్ర సంబంధించింది కాబట్టి చాలా బాగుంది. ఇది ఫస్ట్ టైం అనుకుంటా ఇలా తీయడం. సో చాలా ఎక్సైట్మెంట్ కూడా ఉంటది.
ఓకే అన్న, ఒక మాటలో చెప్పండి, Pawan Kalyan గారు అంటే పాలిటిక్స్ చేస్తే బాగుంటదా ఇప్పుడు ఉన్నట్టు, లేకపోతే సినిమాలు చేస్తే బాగుంటదా, రెండింటిని మేనేజ్ చేస్తే బాగుంటదా?
రెండింటిని మేనేజ్ చేస్తేనే బాగుంటది.
రెండింటిని అంటే ఎందుకోసం అని?
ఇటు ఫ్యాన్స్ కి ఎంటర్టైన్మెంట్ కావాలి కాబట్టి ఇటు సినిమాలు ఉండాలి, పొలిటికల్ గా కొంచెం సర్వీస్ ఎక్కువ చేయాలి కాబట్టి పాలిటిక్స్ కూడా ఉండాలి.
ఓకే,
మరి ఆ ప్రెస్ మీట్ పెట్టింది వీడియోలు చూడలేదా? మేమేం ఆపట్లేము, మాకు సంబంధం లేదు ఆయన మా పెద్దన్న లాంటి అని సురేష్ దిల్లా కూడా చెప్పింది కదా.
అంటే అది కవరింగ్ చేసుకోవడానికి అంటున్నారు.
అలా ఏం లేదు, అసలు మమ్మల్ని ఎవడు రా బాబు ఆపేది, మమ్మల్ని ఎవడు ఆపేది, మమ్మల్ని ఆపేది ఒకటి చెప్పు. ఈ డైలాగ్ ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయింది, ప్రతి ఒక్కడు కొడతాడు, మమ్మల్ని ఎవడు ఆపేది, మమ్మల్ని ఆపే మగాడు ఎవరు లేడు. వాళ్ళు కూడా దిల్లా చెప్పిండు, అల్లు అరవింద్ గారు కూడా చెప్పారు ప్రెస్ మీట్ నేను కూడా వెళ్ళాను. సో ఆపే ప్రయత్నం అసలు ఇండస్ట్రీలో ఆయన ఆపే ప్రయత్నం మేము చేయలేము, మాకు అంత ధైర్యం లేదని కూడా ఒప్పుకున్నారు వాళ్ళు. ఓకేనా, ఎవరికి మేము పోటీ కాదు, అందరం కలిసే చేసుకున్నాం. కాకపోతే చిన్న వాళ్ళు చిన్న నిర్మాతలు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి ఆపుదామని ఏదో మీటింగ్ పెట్టాము, అది అందరికి సమన్వయం కరెక్ట్ గా కాలేకపోయింది. తొందరపడి ఒకటి రిలీజ్ చేయాల్సి వచ్చింది మేము, అది మా మిస్టేక్ అని కూడా ఒప్పుకున్నారు. ఏది థియేటర్లు బంద్ చేస్తున్నాం అని, ఎందుకంటే వాళ్ళందరూ మీటింగ్ కలిసి పెట్టుకున్నా కానీ డిసిజన్ ఎవరు తీసుకోలేకపోయారు. సో ఇది పెద్దవాళ్ళు కాకపోతే బాగుంటుందని వాళ్ళు ఏం చేశారంటే మిస్టేక్ బంద్ చేస్తున్నాం అని చెప్పడం మిస్టేక్ జరిగింది అనమాట. ఆ మిస్టేక్ కూడా సారీ అని ఒప్పుకున్నారు. అయితే బంద్ చేస్తున్నాం అని చెప్పకుండా సో మనతో అవ్వట్లేదు కాబట్టి గవర్నమెంట్ దగ్గరికి వెళ్దాం, ఇటు రేవంత్ అన్న అటు Pawan Kalyan గారిని చంద్రబాబు గారిని కలిసేసి మన ప్రాబ్లం సాల్వ్ చేసుకుందాం ఆప్షన్ ఉంది వాళ్ళకి, చేసుకోవచ్చు. తొందరపడి అది చేయడం వల్ల వాళ్ళు సార్ కూడా చెప్పేసుకున్నారు.
అన్న ఇప్పుడు ఇది కొత్త ఏం కాదు, Pawan Kalyan గారి సినిమా వచ్చినప్పుడు వైసీపీ పాలన ఉన్నప్పుడు కూడా సినిమాలు ఆపడానికి ట్రై చేశారు. అంటే ఏ హీరోకు లేనిది ఈయన సినిమాలకి ఎందుకు ఈ విధంగా అనేది క్వశ్చన్ అన్నమాట.
సో ఆపితే వాళ్ళు వచ్చి మనం అడగడానికి ప్రయత్నిస్తున్నారేమో, ఆ హీరోని మనం కంట్రోల్ చేసుకోవచ్చు అని కొంతమంది ఉండొచ్చు. సో అటువంటి వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా Pawan Kalyan ఆపేవాడు ఎవడు లేడు. ఆయన ఇప్పుడు ఒక స్థాయిలో ఉన్నాడు, అవసరమైతే ఫ్యూచర్ లో ఢిల్లీ కేంద్రంలో కూడా కూర్చునే అర్హత సంపాదించిండు. సో 12వ తారీఖు వస్తున్నాడు Hari Hara Veera Mallu. ఖచ్చితంగా ఒక్కొక్కడికి హరిహరాదులు చుక్కలు కనబడతాయి కదా, హరిహరాదులు చూపిస్తాడు ఖచ్చితంగా. Hari Hara Veera Mallu పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతుంది కాబట్టి ఈసారి ఇండియా స్థాయిలో మన సినిమాలు ఈ మధ్య బాలీవుడ్ దాటి ఏ రేంజ్ లో పోయినాయో Hari Hara Veera Mallu కూడా చూపిస్తాడు, తన కల్ట్ ఏంటో చూపిస్తాడు ఖచ్చితంగా.
దీని లోపల ఇక్కడ సినిమా ఇండస్ట్రీలో ఏం జరుగుతుందో ఏమో మాకైతే తెలియదు. కానీ Hari Hara Veera Mallu సినిమా ఆపితే మాత్రం సినిమా ఇండస్ట్రీకి పెద్ద లాసు. Pawan Kalyan గారి సినిమా ఎట్టి పరిస్థితుల్లో ఆడాల్సిందే. మీ ప్రొడ్యూసర్ అసోసియేషన్ లో ఏదైనా సమస్యలు ఉంటే సార్ట్అవుట్ చేసుకోండి, అది మా సంబంధం లేదు, అది మీ సమస్య. అది థియేటర్లు మాత్రం రేపు Pawan Kalyan గారి సినిమాకి అన్ని థియేటర్లు ఇవ్వాలి. ఒక్క థియేటర్ ఇవ్వకపోయినా కానీ తీవ్రంగా ఉండిద్ది. ఇప్పుడు వీళ్ళు అంతా ప్రెస్ మీట్లు పెడుతున్నారు, మాకు సంబంధం లేదు, వాళ్ళకి సంబంధం లేదు, వీళ్ళని ఒకరి మీద ఒకరు సాడీలు చెప్పుకుంటున్నారే కానీ అదంతా మాకు అనవసరం. ఫైనల్ గా Pawan Kalyan గారి సినిమా మాత్రం ఆగితే మాత్రం తీవ్రంగా ఉండిద్ది, అభిమానులు ఊరుకోరు. ఈ రోజు ఆయన ఒక ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గా ఉన్నారు. ప్లస్ డిప్యూటీ సీఎం తర్వాత మొదటి సినిమా Hari Hara Veera Mallu సినిమా కూడా టీజర్ సూపర్ డూపర్ చాలా బాగుంది. సినిమా కూడా బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యింది, పాన్ ఇండియా రేంజ్ లో తీస్తున్నారు కాబట్టి సినిమా అందరిని అలరించింది. ప్రతి ఒక్క థియేటర్కి వెళ్ళి చూడాలని కోరుకుంటున్నాను.
అన్న, ఇప్పుడు ఇప్పటి వరకు ఎన్ని సినిమాలు వచ్చినా కూడా ఏ ఒక్కసారి కూడా ఇలాంటి ఇష్యూ రాలేదు, Theatre Bandh అని ఎవరు చెప్పలేదు. మరి Pawan Kalyan గారి సినిమా అది కూడా డిప్యూటీ సీఎం అయిన తర్వాతనే వచ్చిన సినిమాకి ఇట్లా చేస్తున్నారంటే కావాలని చేస్తున్నారు అనుకోవచ్చా?
ఇప్పుడు డిప్యూటీ సీఎం కాకముందు పోయిన గవర్నమెంట్ లో కూడా Pawan Kalyan గారి సినిమాలు ఆపటానికి చూశారు. ఇప్పుడు మళ్ళీ డిప్యూటీ సీఎం అయిన తర్వాత కూడా ఆయన మీద కక్ష కడుతున్నారు. ఎందుకంటే ఈ రోజు Pawan Kalyan గారు అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజు నరేంద్ర మోడీ గారికి దగ్గరయ్యి ఈ రోజు అతను ఏపీలోనే కాకుండా దేశవ్యాప్తంగా పెద్ద నాయకుడు అయ్యాడు. అందుకని కొంతమంది ఓర్వలేక అతని మీద ఈ రకంగా చేస్తున్నారు. ఏదేమైనా కానీ Pawan Kalyan గారి సినిమా ఆడాల్సిందే, జూన్ 12th ఆడిద్ది.